అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో మహా అద్భుతం చోటు చేసుకుంది. మహాసూర్య వందనం పేరిట ప్రపంచ రికార్డు సాధించారు. 21,850 మంది విద్యార్థిని విద్యార్థులు మరియు యోగా టీచర్స్, యోగా గురువులు కలిసి 108 నిమిషాలు 108 సూర్య నమస్కారాలు అంటే 1296 ఆసనాలు చేశారు. అందరూ ఒకేసారి అడుగు తప్పకుండా, అలసిపోకుండా, ఆగిపోకుండా ఈ ఆసన ప్రదర్శన చేశారు. ఇది కేవలం ఒక యోగా ద్వారా మాత్రమే సాధ్యపడుతుంది. ఎవరైతే రెగ్యులర్ గా యోగా చేస్తూ ఉంటారో ఆ ఫిట్నెస్ లెవెల్స్ అనేది బాగా ఎక్కువగా ఉండడం వల్ల శక్తివంతంగా, సామర్థ్యంగా, అలసిపోకుండా ఈ సాధన చేయగలిగామని విద్యార్థులు ఎటు చూసినా కనుసూపు మేర సూర్య నమస్కారాలు చేస్తున్న విద్యార్థిని విద్యార్థులు మరియు యోగా టీచర్లు. ఆహా, ఎంత నేత్రానందం కలుగుతుంది చూసేటువంటి ప్రేక్షకులకు. గిరిజన విద్యార్థి విద్యార్థినులు మరియు యోగా టీచర్లు అరకులోయలోని డిగ్రీ కళాశాల మైదానంలో సోమవారం ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా నిర్వహించిన మహాసూర్య వందనం కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థినులు యూనిఫామ్ తోను అలానే రిబ్బన్స్, రేడియం రిబ్బన్స్ తో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. ఈ రిబ్బన్స్ అన్ని కూడా చూడటానికి చాలా ఫ్లవర్స్ లాగా చాలా బాగా ఆకర్షణీయంగా నిలిచాయి. అలానే చీకటి అవ్వగానే ఈ రేడియం లైట్స్ లాగా షైనింగ్ అవుతూ ఆ యొక్క యోగా ప్రాంగణానికి మరింత మెరుగులు దిద్దాయి. అలానే యోగా టీచర్లు అందరూ కూడా వైట్ డ్రెస్ లోను వచ్చి యోగ సాధన చేశారు. రూల్స్ అన్ని కూడా డిజిటల్ స్క్రీన్ లో చూసినప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి అద్భుతం గోచరించింది. ఈ కార్యక్రమం అంతా కూడా ఒక శివలింగ ఆకారంలో డిజిటల్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఆదియోగి పరమేశ్వరుడు అని చెప్పడానికి ఇంతకంటే ప్రత్యేక నిదర్శనం అక్కర్లేదు. ఓం నమః శివాయ. ఈ కార్యక్రమాన్ని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రారంభించారు. 5 మండలాలు 41 ఆశ్రమ పాఠశాల విద్యార్థులు హాజరయ్యారని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కలెక్టర్ దినేష్ కుమార్ మాట్లాడుతూ నిత్యము సూర్య నమస్కారాలు, యోగ సాధన చేయడం వల్ల విద్యార్థుల్లో పఠనాశక్తి, శారీరక మానసిక దృఢత్వం పెరుగుతుందని చెప్పారు.
And my best wishes to all the kids here. You will become wonderful personalities. I'm telling you. ఇక్కడ పార్టిసిపేట్ చేసిన 20,000 పిల్లలకి, మిగిలిన పిల్లలకి తేడా ఉంది. అవునా కదా? అవునా కదా? You're all special kids. You have made a world record and you have very
ప్రపంచ రికార్డు సాధనకు సహకరించిన ఉపాధ్యాయులు, వ్యాయామ ఉపాధ్యాయులను మరియు యోగా టీచర్లను అభినందించారు.
108 sets సూర్య నమస్కార సాధన వరల్డ్ రికార్డ్ సాధించిన తర్వాత విద్యార్థినులు, యోగా టీచర్లు ఆనందంతో గెంతులు వేశారు. సూర్య నమస్కార సాధన తర్వాత ఓంకార శబ్దాన్ని వింటూ చక్కగా శవాసనంలో అందరూ విశ్రాంతి పొందారు. యోగా గురువు పతంజలి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని వరల్డ్ రికార్డ్ యూనియన్ సంస్థ ప్రతినిధి అయిన ఆలీస్ రే రికార్డ్ చేసి కలెక్టర్ దినేష్ కుమార్కి ధ్రువపత్రాన్ని అందజేశారు.
టీచర్స్ ఎవరైనా ఉంటే పోడియం మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ స్టూడెంట్కి పాటలో పెయిన్ వస్తుంది. Sorry, Araku Valley APR school teachers. నిజంగా అబ్బాయి VIP main entrance gate దగ్గర ఉన్నాడు.
ఇలాంటి మంచి మంచి రికార్డులు మరెన్నో సాధించాలని చిన్ని విద్యార్థులను మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండి. ఇలాంటి మంచి మంచి యోగా వీడియోస్ కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Do yoga for a happy and healthy life.